Challenging task, challenge accepted. Jagan the fighter. Jagan ఒక ఫైటర్, రాజకీయాల్లో ఒక ట్రెండ్ సెట్టర్. జగన్ ఆలోచనలు, వ్యూహాలు ఎవ్వరికీ అంతుచిక్కవు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అధికారం జస్ట్ మిస్ అయింది. ఫలితాల ప్రకటనల సమయంలో గుండె నిబ్బరమేంటో జగన్ చాటారు, దెబ్బ కొట్టారు. After five years we will come back అని చెప్పారు. లక్ష్యం ఎక్కడా తప్పలేదు. ప్రత్యర్థి ఎన్ని కుట్రలు చేసినా బెదరలేదు. జనంలో రాజకీయ నేతగా పుట్టిన జగన్ జనంలోకే వెళ్లారు. జనం బ్రహ్మరథం పట్టారు. దేశం మొత్తం తన వైపు చూసేలా నూట యాభై ఒక్క సీట్లు, ఇరవై రెండు లోక్సభ సీట్లలో విజయ పతాకం ఎగరవేశారు. ఇప్పుడు జగన్ తన సత్తా చాటుకునే సమయం వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో గెలుపు ఒక ఛాలెంజ్గా మారింది. ఇక్కడ ఉంది జగన్ అని తల ఎగరేసి నిఠారుగా నిలిచి వైసీపీ అభిమాని గర్వంగా చెప్పేది, జగన్కు ఈ ఎన్నికలు ఒక యుద్ధం లాంటివి. యుద్ధంలో ప్రత్యర్థి బలాలు, బలహీనతలు పూర్తిగా తెలియాలి. ఏమర్పాటు, అతి విశ్వాసం ఏమాత్రం దగ్గరకు చేరకూడదు. ప్రతి ఓటు, ప్రతి సీటు మనకే దక్కాలి. అదే లక్ష్యం కావాలి. మీరు గుంపులుగా రండి, నేను ఒక్కడినే వస్తాను. ప్రజలు, దేవుడు మద్దతుతో గెలుస్తాను అని జగన్ చెప్పుకొచ్చారు. ప్రత్యర్థి ముందుగా కులాన్ని తెచ్చుకున్నాడు. కుల మీడియాని జగన్పై ఉసిగొల్పాడు. ఓ దత్తపుత్రుడిని తెచ్చుకున్నాడు. ప్రశాంత్ కిషోర్ని తెచ్చుకున్నాడు. కానీ జగన్ ఎవరితోనూ పొత్తు పెట్టుకోలేదు. తన పొత్తు ప్రజలతోనే అని ప్రకటించాడు. జగన్ మాట్లాడేది చాలా తక్కువగా ఉంటుంది. తన వ్యూహాలు, లెక్కలు, సమాధానం అన్నీ ఎన్నికల్లోనూ చెబుతూ వచ్చారు. చంద్రబాబు ఫార్టీ ఫైవ్ ఇండస్ట్రీ, కానీ ఎదురు లేదనుకున్న చంద్రబాబుకు చుక్కలు చూపిస్తున్నాడు. ఒక్క జగన్ని ఓడించడానికి చంద్రబాబు ఇంతమంది మద్దతు కూడగడుతున్నారు. అయినా ధైర్యం చాలటం లేదు. జగన్ ధైర్యం, జగన్ అంటే తనకు ఎంత భయమో పదే పదే చంద్రబాబు తన చర్యల ద్వారా స్పష్టం చేస్తూనే ఉన్నారు. ఇన్నాళ్లకు చంద్రబాబుకు సరైనోడు దొరికాడని టీడీపీ సీనియర్లు లోలోపల జగన్ని అభినందిస్తూనే ఉంటారు. వైఎస్ఆర్ మరణం నుంచి ఆయన కుటుంబాన్ని, వ్యక్తిగతంగా జగన్ను లక్ష్యంగా చంద్రబాబు అండ్ కో ఎన్నో కుట్రలు చేసింది. రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల సమయంలో టీడీపీ, కాంగ్రెస్ కలిసి జగన్పై పోటీకి దిగారు. వారితో విజయంతో సమాధానం చెప్పారు. జగన్ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను లాక్కున్నారు. జగన్ చెల్లించలేదు. ఆ తరువాత వారు అడ్రస్ లేరు. జగన్ ఈ ఎన్నికల్లో ఎలాంటి వ్యూహాలతో వెళ్తారనేది అందరిలోనూ ఉత్కంఠత పెంచుతోంది.
కానీ జగన్ మాత్రం డిసైడ్ అయ్యారు. అందరికీ ఎన్నికలతోనే సమాధానం చెప్పాలని కసితో ఉన్నారు. జగన్ ఒకసారి డిసైడ్ అయితే మరో ఆలోచన ఉండదు. ఇప్పుడు కనిపిస్తున్న జగన్ ఒక తీరు, వచ్చే మూడు నెలల్లో కనిపించబోయే జగన్ మరో లెక్క. జగన్ సామాజిక లెక్కలు చంద్రబాబుకే అంతు చిక్కడం లేదు. జగన్ తాను నమ్ముకున్న దారిలో ప్రయాణం చేస్తారు. ప్రజలతోనే ఉంటారు. ప్రజలే గెలిపిస్తారని నమ్ముతున్నారు. ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు చంద్రబాబు కోసం రంగంలోకి దిగారు. ప్రశాంత్ కిషోర్ ఆలోచనలు, వ్యూహాలు ఏంటో జగన్కు బాగా తెలుసు. దత్తపుత్రుడు లెక్క ఎలా సెట్ చేయాలో కూడా తెలుసు. చంద్రబాబు భయం వాస్తవం. ఎందుకంటే జగన్ ఒక అగ్నిపర్వతం. లావా స్థానంలో పదునైన లెక్కలు, వ్యూహాలు ఇమిడి ఉంటాయి. ఇప్పుడు ప్రతిపక్షాలను ఎలా విధ్వంసం చేస్తాడో తెలియదు. అదే ఇప్పుడు ప్రతి వైసీపీ కార్యకర్త నమ్మకం. ఎవరిని గురి చేయాలో తెలుసు, ఎక్కడ బాణం ఎక్కుపెట్టాలో తెలుసు. జగన్ వైపు వైసీపీ అభిమానులే కాదు, యావత్ దేశం చూస్తోంది. ఢిల్లీ నుంచి గల్లీ వరకు తానేంటో నిరూపించుకునే అవకాశం, కష్టసాధ్యమైన లక్ష్యం. కానీ కష్టాలను జగన్ ఇష్టంగా స్వీకరిస్తారు. సవాళ్లతో సహవాసం చేస్తారు. అందులో విజయం సాధించడమే జగన్ తన అభిమానులకు ఇచ్చే అసలైన కిక్. సో ఈ ఛాలెంజింగ్ టాస్క్కు జగన్ సిద్ధపడ్డాడు. ఇక గ్రౌండ్లో తేల్చుకుందాం. గుంపుగా వచ్చే గోల్మాల్ గాళ్లకు, రీల్ స్టార్స్కు రియల్ స్టార్ జగన్ ఇవ్వబోయే మెమరబుల్ గిఫ్ట్కు కౌంట్ డౌన్ మొదలైంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.